నేను చెప్పింది విను.
స్వామికి 116 పెట్టించి.
116 నా బొంగు మందు పెడతా ఈ స్వామి నా.
పవిత్రమైన కోనలో ఒక ఆవుకు పూజలు చేసి 11 రోజుల పాటు ఈయన చేయాలి.
నా
Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి మా అమ్మకు పెళ్ళి కావాలని స్వామీజీ దగ్గర పిలిచిపోయాం అనమాట. సో వీడియో మాత్రం చాలా ఫన్నీగా వచ్చేసింది. వీడియో చూసి లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you, bye.
అలాంటోడు మళ్ళీ తిరిగి వస్తున్నాడు అంటే.
స్వామి
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
స్వామి స్వామి, నాకు ఒక సంవత్సరం తక్కువ 60 ఏళ్ళు, నాకు పెళ్లి కాలేదు స్వామి.
ఎవరు నాయనా, ఎవరు నాయనా నువ్వు?
నీ భక్తులే స్వామి. ఊర్లో వాళ్ళు చెప్తుంటే వచ్చిన అదే పనికి వచ్చినా నేను. ఆ స్వామి దగ్గర పోతే పెళ్ళి ఖచ్చితంగా జరుగుతాయండి స్వామి.
రాత్రి నిద్ర పనుకున్నాడు స్వామి.
నీ సమస్య ఏమి నాయనా?
ఏం లేదు, నాకు అల్లం ఒకటే ఉండేది, కొత్తిమీర కట్ట ఒకటి కూడా లేదు.
భక్త, ఎక్కువ మాట్లాడద్దు నాయన, ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది నాయనా.
స్వామి నువ్వు చూస్తే నా చెయ్యి చాలా మంది చెప్పినారు, 60 ఏళ్ళు నుండి కూడా పెళ్లి చేసినావట స్వామి నువ్వు.
యాది స్వామి చెయ్యి ఇది కాదు అది
లేదు నాయన, కుడి ఎడమకు కూడా తేడా లేకుండా పోతాను స్వామి.
అంటే మా మామకి ఈ చెయ్యి చూడరా, మామకి ఆ చెయ్యి చూడలేదన్నారు.
నా చూడలేదు స్వామి ఈ చెయ్యి చూడు స్వామి.
ఆ చేయి కడుక్కునే దానికి ఎప్పుడు చూడకూడదు నాయన.
కానీ స్వామి
నీకు రేఖలే లేవు నాయన, కళ్యాణ యోగం లేదు నాయన, నీకు
లేదా నువ్వు ఏం చేయాలి అల్లుడు, నువ్వు నా మడ్డల పాలు తెచ్చి సాయంత్రం పుట్టానని.
యోగం లేదు నాయన. నీ నీ ఆశ భక్త, అతివాగుడు వద్దు నాయన.
దక్షిణ పెట్టు ఫస్ట్, దక్షిణ
నేను చెప్పింది విను,
స్వామికి 116 పెట్టించి,
116 నా బొంగు మందు పెడతా ఈ
నేను చెప్పింది విను.
స్వామికి 116 పెట్టించి,
116 నా బొంగు మందు పెడతా ఈ స్వామి నా.
అందుకే స్వామి, కుంటి నా కొడుకులు గుడ్డి నా కొడుకులు తొలకరావద్దని చెప్పినా నాయన నా దగ్గరికి.
నువ్వేం చెప్పినావు అల్లుడు?
ఇలాంటి వారిని తొలకొచ్చి మమ్మల్ని ఎందుకు స్వామి, మమ్మల్ని ఎందుకు
దక్షిణ పెట్టు మామ, దక్షిణ పెట్టు మామ.
నువ్వు స్వామి
ప్రశాంతంగా దీక్ష చేసుకున్న మమ్మల్ని భంగం కలిగించడానికి ఎంత ధైర్యం రా నీకు?
ఏ పెళ్లి కాలేదని
నీ పెళ్లి కోసం మా దీక్షను భంగం చేస్తావరా
స్వామి
స్వామి చాలా మంది చెప్పినారు స్వామి, పల్లెలు పల్లెలు చెప్పినారు స్వామి నాతో.
దుర్మార్గుడా, దుష్టుడా.
నాలుగు అదే పని అడిగిన, పలానా ఉండు పలానా సాట రా స్వామి ఉన్నాడు, స్వామి చేయి చూస్తే పని అయిపోతుంది అన్నాడు.
అవునరా, నా దగ్గరకు మద్యం తాగి వచ్చి ఏం మాట్లాడుతున్నావురా?
వద్దు మామ అంటే నువ్వు ఇంటి వద్దు మామ అంటే ఇంటి రాత్రి అంతా తాగినాడు స్వామి. మళ్ళీ
నేను హిమాలయ పర్వతాల్లో అఖండ దీక్ష చేసి వచ్చినేనిరా.
స్వామి ఇంకోటి స్వామి నీకు చెప్తున్నా స్వామి, స్వామి ఇంకోటి చెప్తా నేను బాగా మళ్ళా నమస్కారం పెడతా స్వామి నీకు.
ఒక్కసారి నా చూపు పడితే సర్వనాశనం అవుతావరా భక్త.
ఇలా చేశారా నీ కాలు పోగొట్టుకున్నావు దరిద్రుడా.
అట్టనా? చేయకూడదా స్వామి?
దైవాంత
నమస్కారం పెట్టా, కాళ్ళ కింద పెట్టాను స్వామి, పెట్టినా.
సంభూతులైన మా దగ్గరనా నీ పేలాపాలు?
స్వామి ఇంకోసారి చూడు స్వామి,
పోతావరా నాశనమయ్యి.
ఇంకోసారి చూడు.
ఈ బటన్ తీస్తే దీంతో పచ్చబొట్టు రాపించుకున్నాడు స్వామి.
ఇదిగో పెళ్లి కావాలని
పెళ్లి కావాలని, పెళ్లి కావాలని, పెళ్లి కావాలని, నాకు పెళ్లి కావాలని రాపించుకున్నాడు స్వామి.
ఇదిగో.
ఎంతరా నీ వయసు? ఎంత నీ వయసు?
సంవత్సరం తక్కువ 60 ఏళ్ళు, 60 ఏళ్ళు స్వామి, సంవత్సరం తక్కువ
నీకు కాదురా, ఈ జన్మకైనా నీకు పెళ్లి కాదురా.
కాదు స్వామి. 70 ఏళ్ళకు మా ఊర్లో పెళ్లి చేసినా అంటే నీ దగ్గరకు వచ్చి
గత జన్మలో నువ్వేం గత జన్మలో మహిళకు పెట్రోల్ పోసి అంటించినావరా, అందుకే నీకు ఈ జన్మలో కాదురా పెళ్లి.
వాడు ముసలి చేసినా నాకు 60 ఏళ్ళకి చేయలేవా? నేనా
దరిద్రుడా, నీలాంటి వాళ్ళకి పెళ్లి చేసే పాపాలు చుట్టుకుంటాయరా మా అలాంటి మునేశ్వరులకి.
అల్లుడు మునేశ్వర్లక దేవుడనే వచ్చినా నేను, దేవుడనే వచ్చినది, మునేశ్వరుడనే వచ్చినది.
దేవుడనే వచ్చినావురా, ఏందిరా కామంతో వచ్చినావురా నువ్వు,
కామాతురాణాం న భయం న.
దైవంతో రాలేదురా నువ్వు దరిద్రుడా.
మామకి ఇంతవరకు గడ్డం కూడా రాలేదు స్వామి.
నాకు గడ్డం కూడా రాలేదు స్వామి. ఎంటికలు నడచలేదా స్వామి? నాకు నడిచింటే చెప్పు, ఎంటిక చూపించుకో.
అది కాదురా, నువ్వు చేసిన పాపాలు నిన్ను వెంటాడుతూనే ఉన్నాయిరా దరిద్రుడా.
నేను పాపాలు ఏం చేయలేదు స్వామి, నిజం చెప్తున్నా.
నిజం చెప్పు, గత సంవత్సరంలో ఒక మహిళకు నువ్వు నిప్పంటించినావా లేదా?
అంటించినానా?
మరి
ఏంది మామ నువ్వు ఇట్లా చేసింటే నేను స్వామీజీ దగ్గరికి
ఆగు భక్త, ఈ దివ్యలోకం మాకు చూపుతూనే ఉంటుంది.
అంటించినాలే, అంటించినాలే
ఈ దరిద్రుడు చేసిన పాపాలు అంతా ఇంత కాదు, నీవు తగిలితే కూడా అష్ట పాపాలు మాకు చుట్టుకుంటాయిరా దరిద్ర, దూరం చెరుగురా.
స్వామి. స్వామి నీకు మొక్కుతా స్వామి. సరే స్వామి,
4 రాష్ట్రాలకి స్వామీజీ పెద్ద
తప్పు.
నాలుగు రాష్ట్రాలకా?
హిమాలయ పర్వతాల్లో తపస్సు చేసుకొని వచ్చినాం.
నా బొంగుల రాష్ట్రాలకు ఒక స్వామి, నా లౌడాల స్వామి బాగా చెప్తావే.
మా దగ్గర నువ్వు అట్లా మాట్లాడ
మళ్ళా లేకపోతే నాకు పెళ్లి చేయమంటే ఎన్నెన్నో మాట్లాడేది. ఇంకో దాన్ని చేసుకుని ఇంకో దాన్ని కలుసా, నేనేం పోతాను స్వామి?
స్వామీజీ
చూశావా భక్త, ఈ మూర్ఖుడి ప్రవర్తన ఎలా ఉందో చూశావా? ఇలాంటి దరిద్రులు నా దగ్గరకు తోలుకొచ్చినావే.
కాదు మామ, నాకు ఫోన్ చేస్తే నువ్వు ఇట్లా మాట్లాడితే మళ్ళీ స్వామీజీ.
మళ్ళీ నేను చెప్పినా కదా అల్లుడు, నాకు పెళ్లి కాదు, మళ్ళా నీకు పెళ్లి కాదు, ఈ చేయి చూసి ఈ రేఖ కాదు, నా బొగ్గు లేదు, లవడ లేదంటే
ఓరి బాలక,
నా చెట్టు కింద నా కట్ట కింద కూర్చొని చెప్తాము, చెప్తాము.
ఓరి బాలక, నీకు పెళ్లి కావాలంటే హిమాలయాల నుంచి ఒక అద్భుతమైన మంత్రం ఉంది, అది వేస్తా, నీకు పెళ్లి జరుగుతుంది. మరి ఆమెను చిత్రహింసలు పెట్టవని గ్యారెంటీ ఏంట్రా?
అల్లుడు నా అల్లుడే ఉన్నాడు సాక్ష్యం.
నీ సంసారానికి అల్లుడికి కారణమా?
ఆ పని చేయనని చేయను నా భర్త స్వామి, నేను చేయను స్వామి నాకు చేయను స్వామి, నీ తోడు చేయను,
ఎందుకు చేయవురా? తాగుబోతని నువ్వు ఎప్పుడైనా కానీ ఒక మహిళని నాశనం చేస్తావరా నువ్వు దరిద్రుడా? ఏ చేయడానికి వచ్చినది నీ వద్దురా, నీకు పెళ్లి కాదు, ఈ జన్మకు నీకు పెళ్లి కాదు, సర్వనాశనం అంతే.
నీ తోడు చేయను, నీ తోడు చేయను స్వామి. పెళ్లి కాదు అంతే, ఇట్లే చచ్చిపోలేక నేను.
నా ముందరే మద్యం సేవించి నా ముందరే వచ్చి ఏం ఎలాంటి తోలుకొచ్చినావు?
అయ్యే చెల్లెని ఏమో స్వామి, ఏ స్వామికి తెలుసా మందా వచ్చినది మందా తెలుదా?
అసలు నువ్వు కూడా నా వద్దకు రావద్దు.
చూడు స్వామీజీ, నాకు ముందే కొంచెం పేరు ఉంది అంత ఇంత, నువ్వు చెడగొడతావు మామ.
నువ్వు బాధపడి ఉంటేనే కదరా నీకు ఆ రోజు హిమాలయ పర్వతాల్లో నుంచి నీకు అందరం తెచ్చేసి నాకు నువ్వు ఇంత స్థాయికి ఎదిగినావు.
చూడు మామ,
ఈ పొద్దు ఈ మూర్ఖ వాళ్ళని తోలుకొచ్చి నా మీదనే మందు వేస్తాడా?
క్షమించు స్వామి, నేను
క్షమించండి నన్ను పట్టుకోండి లేదు
వద్దు, తగలద్దు.
నమస్కారం పెట్టు.
నీ స్పర్శ తగిలితే మేము కూడా అపవిత్రులవుతాం రా.
నమస్తే స్వామి. స్వామి
దుర్మ చూశావారా బాలక?
నమస్తే స్వామి.
అందుకే ఈ బాలునికి ఒక్క కాలు పోయింది. ఓరి దరిద్ర, నీకు పెళ్లి పేరంటమే కాదు.
అల్లుడు ఒక మాట అడగలను.
ఎక్కువ చూడు స్వామి, మా మామకి పెళ్ళి ఏమన్నా యోగం ఉందే
ఓం నమః శివాయ. సరే బాలక, నువ్వు నా ఇల్లు ఎలా ఒక అంతరం వేస్తా.
అంతే స్వామి, అంతమంటే వేయించుకో.
అంతరం వేసినప్పటి నుంచి 11 రోజులు మద్యము మాంసము తినకుండా ఉండాలా.
చేపించుకుంటా. ఉంటాలే ఉంటాలే స్వామి, ఉంటాను.
కష్టం కష్టమే స్వామి. ఈనాడు స్వామి, ఈనాడు
వినకోకుంటే పోతాడురా నాశనం అయ్యి దరిద్రుడు. ఆ చెయ్యి చూసావా, ఈ చెయ్యి చూసావా?
నాకు అలా కొత్తిమీర లేవు.
1000 మందిలో కూడా లేదు ఈ దరిద్రం. ఈ దరిద్రునికి మళ్ళా పెళ్ళా?
మామ నువ్వు అసలు
ఇలాంటి
20 ఏళ్ళే కదా అంతే కదా ఉండేది.
మళ్ళీ పెళ్ళి ఎందుకు మామ నీకు? రాజ్యం సంపాదిస్తాను.
ఏదో స్వామి ఉన్నాడు, కొండలో ఉన్నాడు స్వామి అని ఊరంతా చెప్తుంటే వచ్చిన నిన్ను తోలుకొని నువ్వు నా మడల పాలు చేసినావు నన్ను.
90 ఏళ్ళు మింద పెట్టుకొని పెళ్లి చేసుకోవడానికి సిగ్గు లేదురా నీకు దరిద్రుడా. ఏం భక్త, అంతరం వేయించేదా?
సరే స్వామి, స్వామి.
సరే వస్తా స్వామి.
అంతరమద్దా? అంతరమద్దా?
నా లౌడల అంతరం కట్టు, బొంగులో అంతరము ఏమొద్దు నాకు.
ఓరి దరిద్రుడా, నా మాట వినరా. ఒరే బాగుపడతావురా, బాగుపడతావురా, నా మాట వినరా బాలక, నా మాట వినరా బాలక.
పెళ్ళే కదా అన్నావు, నాకు పెళ్ళే కదా అంతరం కట్టి నా బొంగులే నా లౌడల స్వామి నువ్వు.
ఒరే.